Welcome to AP News. Annavaram Shri Veera Venkata Satyanarayana వారి దేవస్థానానికి నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఈవో వీర్ల సుబ్బారావు ఆదివారం వేకువజామునే దేవస్థాన కొండపై కొన్ని విభాగ సెక్షన్లకు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. వ్రత టికెట్ల కౌంటర్, కళామందిర్ ఎదురుగా జరుగుతున్న వివాహ మండపాలు, కమాండ్ కంట్రోల్ రూమ్ని సందర్శించి రికార్డులు, కెమెరాలతో అన్ని వ్రత మండపాలు, ఆలయ క్యూలైన్లు పరిశీలించారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ఆదివారం ధనుర్మాసం ప్రారంభం కానున్న సందర్భంగా వైదిక కమిటీ వారు నిర్ణయించిన ప్రకారం ఉదయం గ్రామసేవ అనంతరం 9:30 కొండ దిగువ తొలి పావంచల వద్ద శ్రీ స్వామి అమ్మవార్లకు పూజ నిర్వహించి తదుపరి మెట్లోత్సవం కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. కార్యక్రమంలో అన్నవరం దేవస్థానం కార్యనిర్వహణాధికారి, assistant commissioner, deputy commissioner, engineering సిబ్బంది, సహాయ కార్యనిర్వాహకులు మరియు సిబ్బంది, వ్రత పురోహితులు, గ్రామస్తులు, భక్తులు అందరూ పాల్గొన్నారు.
మీదే షిఫ్ట్ అండి? అంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు? ఎన్ని షిఫ్ట్ అంటే మూడండి? మూడు. రాత్రి 8 గంటల నుంచి ఉదయం 6ంటికి, తర్వాత 6ంటి దగ్గర నుంచి 6ంటికి మీరు ఎవరు వస్తారు?
ఇంకో ఆపరేటర్ వస్తారు.
ఆయన 1 గంట వరకు. మీ పేరు ఏం పేరు?